Hi friends, welcome to Telugu latest all A to Z blog. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మనకైతే ఈరోజు కరీంనగర్లో కరాటా పోటీలు ఉన్నాయి, అంటే టోర్నమెంట్ ఉంది. ఇప్పుడైతే నేను లేచి రెడీ అయ్యాను. ఇప్పుడు వచ్చేసి 6:30 అవుతుంది టైం వచ్చేసి. manu అయితే అక్కడ బ్రష్ చేశాడు, చూపిస్తాను మీకు.
రెడీ అయిపోయాను.
చూడండి ఫ్రెండ్స్, manu అయితే బ్రష్ చేశాడు. తర్వాత మాతో పాటు ప్రణయ్ కూడా వస్తున్నాడు. ఈ ప్రణయ్ను కార్తీక్ వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చారు. కాకపోతే కరాటే ఫోటో వచ్చేసి మనకైతే ఉంది. ఇప్పుడైతే మేము ప్రణయ్, manu, నేనైతే వెళ్తున్నాం కరీంనగర్కి.
చూడండి ఫ్రెండ్స్,
అయితే కరీంనగర్లో అయితే ఎగ్జాక్ట్లీ మనం 9:30కి అయితే ఉండాలి, అంతేనా మనం? ఇప్పుడైతే మేమైతే రెడీ అయినాక మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేస్తాం. దా మనం స్నానం చేసాం. చూడండి, manu ఎల్లో బెల్టు, నాంచా, తర్వాత కరాటే డ్రెస్ ఇది వైట్ బెల్ట్ మనది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము రెడీ అయ్యి అయితే వెళ్తున్నాం. ఇదైతే నా కరాటే డ్రెస్ ఇందులో ఉంది.
ఇందులో అయితే కరాటే డ్రెస్, manu వచ్చేసి బెల్ట్స్ అన్నీ ఇందులో ఉన్నాయి, ఇందులో పెట్టుకున్నాడు. ఇప్పుడైతే మేము సుల్తానాబాద్కి వెళ్ళి అక్కడైతే టిఫిన్ చేసి అయితే వెళ్తాము. ఇక్కడ నుంచి అయితే 35 కిలోమీటర్స్ ఉంటుంది. మేమైతే ఇప్పుడు అక్కడికి ఆటోలో అయితే వెళ్తాము. వెళ్దామా?
వెళ్దాం.
ఓకే. కానీ manu గెలుస్తాడా గెలవడా మరి చూద్దాం ఈ టోర్నమెంట్లో. నేనైతే గెలవాలని కోరుకుంటున్నా. ఇప్పుడైతే మేము ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాం. manu అయితే ఎక్కేసాడు, ప్రణయ్ కూడా ఎక్కేసాడు. ఓకే, నేను కూడా ఎక్కేస్తున్నా.
చూడండి డ్రెస్ అయితే
ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడికి అయితే చేరుకున్నాము. ఇప్పుడైతే manu అయితే డ్రెస్ చేసుకుని లోపలికి వెళ్తున్నాం.
పార్టిసిపెంట్స్ని ఒక దగ్గరే మాత్రమే కూర్చోబెట్టగలరు. I request all the participants. అదేవిధంగా మీకు.
ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే వచ్చిండు.
హాయ్ చెప్పు, గెలుస్తావా కరాట్లో?
హాయ్, గెలుస్తా.
గెలుస్తాడట manu.
పేరు విన్నా.
manu అయితే ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నాడు.
Sameer. Bow. Open up. For the right hand. Ready for double punch, ready, look straight. All of you see your punch and do the power. One. బాబుని చేంజ్ తప్పులు చేస్తుంది, వెనక్కి పంపు. సెకండ్ రో ఆన్, సెకండ్ రోకి పంపు ఇమీడియట్లీ. అనే కరెక్ట్ చేసి డబుల్ పంచ్ చేస్తాడు. One, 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 one. Change your hand for the left hand, right hand now. Ready for double punch. All of you sit on your knees properly. Some are standing. Right hand out. Inside, inside of the body. Ready for double punch. Ready? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Just this is trial practice. ఇప్పుడు గెస్ట్ ముందు వచ్చినాక చేస్తారు. రెడీయా? మాట్లాడద్దు. Double clap. 1 2 1 2 3.
Clap. 1 2 1 2 3 1. Bow. Karate చేసేటప్పుడు ఎంత మీరు సైలెన్స్ ఉంటారో.
ఇప్పుడైతే కరాటే పోటీ ప్రారంభమైంది. ఒక్కొక్క టీము నలుగురిని చేశారు. ఇప్పుడైతే manu ఫస్ట్ కరాటే పోటీకి సిద్ధంగా ఉన్నాడు, చూద్దాం.
చూడండి, షో your efficiency.
manu అయితే ఫస్ట్ ప్లేస్లో వచ్చాడు.
మీరు కరెక్ట్ ఎగ్జాక్ట్ గా the best child can come out as a gold medal in every ring.
తర్వాత second, third, fourth ఇలా గెలిచారు వాళ్ళు.
Tirupati start అయ్యి ఇక్కడ ఎదురుగా స్టార్ట్ చేయాలి.
manu అయితే గోల్డ్ మెడల్ గెలుచుకున్నాడు, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడైతే గోల్డ్ మెడల్ అందుకుంటాడు ఇంటర్నేషనల్ కరాటే మాస్టర్తో. చూడండి, గోల్డ్ మెడల్ అయితే వేసి సర్టిఫికేట్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే మన వాళ్ళ స్కూల్ ప్రిన్సిపాల్ సార్తో ఫోటో దిగారు.
చూడండి ఫ్రెండ్స్, నాకైతే గోల్డ్ మెడల్ అయితే వచ్చింది.
దిగండి, ఫోటో దిగండి ఇక. manu
చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఫస్ట్ prize.
చూడండి ఫ్రెండ్స్, manu అయితే ఫస్ట్ ప్రైజ్ అయితే గెలుచుకున్నాడు కరాటే పోటీలో. చాలా సంతోషంగా ఉంది. ఓకే, అందరికి congratulation.
Thank you daddy. Thank you. Thank you అన్న.
manu అయితే ఈరోజు కరాటే పోటీలో విన్ అయ్యి గోల్డ్ మెడల్ను తర్వాత ఇది Certificate అయితే గెలుచుకున్నాడు.
Certificate.
ఇప్పుడు congratulation manu.
Thank you daddy.
Okay, మాకైతే చాలా సంతోషంగా ఉంది కదా manu. ఓకే, ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తున్నాము ఇక. Bye bye.
Bye. Okay friends, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.